హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
నువ్వు లెగ్గు.
ఈ డాగ్ని గుర్తుపట్టారా? దీని పేరు స్వీటీ. మన ఛానల్ మొదలైంది ఈ స్వీటీ వీడియోతోనే. అసలు యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలి వీడియోలు అని కూడా తెలియదు నాకు. దీని వీడియో అప్లోడ్ చేశాను ఫస్ట్. ఈ డాగ్ చాలా హుషారుగా యాక్టివ్గా ఉండేది, చలాకీగా.
స్వీటీ, స్వీటీ కమ్.
ఈ డాగ్ని ఇంట్లో పరిస్థితులు బాగోక అమ్మేసాము వేరే వాళ్ళకి. స్వీటీని రాకీని ఇద్దరిని అమ్మేసాము, రెండింటిని. కానీ ఇప్పుడు స్వీటీ లేదంటున్నారు వాళ్ళేమో, చనిపోయింది అంటున్నారు. అంత హుషారుగా ఉండే డాగ్ చనిపోవడం ఏంటా అని చెప్పి మైండ్ తీసుకోలేకపోతుంది. చాలా యాక్టివ్గా ఉంది మా దగ్గర. రెండు డాగ్స్ చాలా హుషారుగా ఉండేవి. ఏ కొంచెం బాగోపోయినా మా వారు వెంటనే వాటికి ఇంజక్షన్లు అన్నీ చేయించి సెలైన్లు పెట్టించడం అన్నీ బాగా చూసుకునేవాళ్ళు. మా దగ్గర ఉన్నప్పుడు బాగా చూసుకునే వాళ్ళం వాటిని మా ఉన్న దాంట్లో. అది లేదు అనేసరికి చాలా బాధగా ఉంది. ముందు అసలు జీర్ణించుకోలేకపోతున్నాం చనిపోయింది అంటే. దాని చావు కోసమే పంపించామా అక్కడ దాకా అనిపించింది. ఎలా చనిపోయిందంటే జబ్బులు చేసినాయి అంట డాగ్స్కి, ఏంటో చనిపోయినాయి అండి. నా దగ్గర ఉన్న డాగ్స్ కూడా చనిపోయినాయి అండి అన్నారు తీసుకున్న వాళ్ళు. చాలా ప్రేమగా ఉండేది మాతో. స్వీటీ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటుంది తప్ప ఇంకేది చేయలేము.
వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.